తెలుగుదేశం పార్టీకి సంబంధించి మహానాడు చివరి దశకు చేరుకుంది. ఇప్పటికే ప్ర ప్రతినిధుల రెండు రోజుల సమావేశాలు కూడా పూర్తయిపోతూ ఉన్నాయి. మూడో రోజు భారీ బహిరంగ సభకు కార్యకర్తలు, నాయకులందరూ సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో మహానాడు వేదిక వద్ద చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు ఉన్నారు. అన్న చెప్పండి, ఈ రెండు రోజులు ప్రతినిధుల సభలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు? పార్టీ ఎలా ముందుకెళ్ళబోతుంది?
ముందుగా శ్రీ నందమూరి తారక రామారావు గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గడిచిన ఈ రెండు రోజుల కార్యకర్తల కోసం పార్టీ పరమైన కొన్ని తీర్మానాలు ఏదైతే ఎన్నికల్లో హామీలు ఇచ్చామో వాటన్నిటినీ మేము కంప్లీట్గా పూర్తి చేయడానికి మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కావచ్చు, కార్యకర్తల మీద పెట్టిన తీర్మానాలు అన్నిటినీ కూడా ఆమోదిస్తూ ఏదైతే ఈ కడపలో మహానాడులో అద్భుతమైన వాతావరణం కూడా ఎప్పుడు కూడా మహానాడు నిర్వహించేటప్పుడు మే నెలలో విపరీతమైన ఎండలతో ఇబ్బంది పడతారు. అటువంటిది ఈ కడపలో పెడితే ఆ భగవంతుని ఆశీస్సులు చల్లటి వాతావరణం కూడా అనుకూలించింది మాకు.
రెండు రోజుల తర్వాత నారా లోకేష్ గారిని ఏ పదవిలో చూడబోతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలు?
ఏదైనా యువగళం అనే ఒక పాదయాత్రతో ప్రజలకు చేరువై ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజలు కూడా మంచి మ్యాండేట్ తెలుగుదేశానికి ఎప్పుడూ లేని విధంగా ఉమ్మడి పార్టీకి నైంటీ ఫోర్ పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చింది. ఇందులో కీలకంగా వ్యవహరించిన మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారికి ఉన్న చిత్తశుద్ధి కార్యకర్తల పట్ల ఆరు తీర్మానాలు ప్రవేశపెట్టారు. వాటికి వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రేపు బహిరంగ సభకి కూడా చిత్తూరు నియోజకవర్గం నుండి పదివేల మందితో భారీ సంఖ్యలో ఇక్కడికి మా కేడర్ రాబోతుంది. కాబట్టి రేపు మా బహిరంగ సభతో కడపలోని ఒక పార్టీ నాయకుడికి తెలుగుదేశం అంటే ఏమి, తెలుగుదేశం పార్టీ ఒక గొప్పతనం ఏమనేది రేపు సాయంకాలం తెలుస్తుంది.
లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర నేపథ్యంలో కడపలో మిషన్ రాయలసీమను ఇక్కడే ప్రకటించారు. ఇప్పుడు మళ్ళీ ఇదే కడప వేదికగా మహానాడు జరుగుతూ ఉంది. ఆ మిషన్ రాయలసీమకు సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ఎజెండా ఏమన్నా ఈ దీంట్లో సమావేశంలో చర్చించారా?
రేపు ఖచ్చితంగా మా నారా లోకేష్ గారు బహిరంగ సభలో కడపకి ఏవైతే హామీలు ఇచ్చారో ఆయన పాదయాత్రలో వాటన్నిటికీ కట్టుబడి ఉండి ఈ మహానాడులో తీర్మానాలు తీసుకొని రానున్న ఈ నాలుగేండ్లలో పూర్తి చేసే విధంగా ప్రణాళికలు తీసుకునేది ఖచ్చితం.
మా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సందర్భంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. ఇప్పుడు అదే విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతా ఉన్నారా? ఆ విధంగా ఆయన మీడియా సమావేశం పెట్టి కూడా తనను అరెస్ట్ చేయబోతా ఉన్నారు, లిక్కర్ కేసులో తనకు సంబంధం లేకపోయినా అని చెప్తా ఉన్నారు. దీనిపైన మీరేమంటారు?
అంటే గ గడిచిన మీరు చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జైల్లో ఉన్నాడు, సిబిఐ సిఐడి కేసుల్లో ఉన్నాడు, ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాడు. ఆయనేమి మేమేం కొత్తగా జైలుకు పంపించాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం తన పని తాను చేసుకోబోతుంది. ఎవరైతే తప్పు చేశారో వారిని శిక్షించడంలో ప్రభుత్వ పాత్ర ఉంటుంది తప్పితే ఏ వ్యక్తిగతమైన దీనికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఇదివరకు ఇన్ని సంవత్సరాల ఆయన పాలనలో ఎప్పుడూ కూడా కక్షపూరితమైన రాజకీయం చేయలేదు, చేయబోడు కూడా.
మాజీ మంత్రి మీ చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించినటువంటి భూ వివాదాలు అనేకమైన తెరపైకి వస్తున్నాయి. వాటిలో ఏమన్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులను కావచ్చు, ఆయనను కావచ్చు, లేదా లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డిని కావచ్చు అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
ఖచ్చితంగా ఎవరైతే భూ స్కాములు చేస్తున్నా, భూములు ఆక్రమించున్నా, లిక్కర్లో కానీ ఇంకా అనేక రకాల స్కాములు చేస్తుంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలో తీసుకోవడానికి వెనకడుగంటూ వేయదు. అలాగే వారు అరెస్ట్ అవ్వ అవ్వబోతారని తెలుసుకొని ఇప్పుడు ఏవో సింపతి కోసం ప్రజల మధ్యలో మమ్మల్ని ఆయన అరెస్ట్ చేస్తారు, ఈయన ముఖ్యమంత్రి గారు ఏ రోజు కూడా గడిచిన నలభై ఎనిమిది సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఆయన అరెస్టులు అనేది ఆయన చేయలే. తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా కొన్ని వ్యవస్థలు, సంస్థలు పని చేస్తాయి. ఆ పని చేసుకునే ఎవరు అడ్డు చెప్పమంతే. Thank you.
ఇది చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు చెప్తున్నటువంటి మాటలు. ముఖ్యంగా ఈ మహాసభ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చాలా కీలకమైనటువంటి క్రియాశీలక పాత్ర నారా లోకేష్ గారు పోషించబోతున్నట్లు ఆయన చెప్తా ఉన్నారు. మహానాడు వేదిక నుంచి కెమెరా పర్సన్ అఖిల్తో భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి.